ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత తర్వాత నేను చాలా ఎలక్షన్ చూశాం ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ డేట్ అనేది ఎప్పుడు జరగలేదు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కూడా నాకు గుర్తున్న దొరికింత హిస్టారికల్ ఎప్పుడు రాలేదు అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బిజెపి పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్ప ప్రకారం ముందుకు పోతాను అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా ದೇವನಿಗೆ ಮುಕ್ಕೋ ತುಕನಿ ನಡಚ ಅಕ್ಕಿ ಮಳಿ ಈ ರೋಡ್ ತಿರತ ನಡಿಚ ಆ ತರವಾದ ಬಸ್ಸು ಎಲ್ಲ ಅದೇ ನಾನ ಜೀವಿ ಪ್ರಾರಂಭ ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀಸ್ತೋ ಅಂಚೆ ಅಂಚೆ ಚೂಸ್ ನೇನು ಎದಗಡ ರಾಷ್ಟ್ರ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಆವಂ ದೇಶ ರಾಜಕೀಯ పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు నేను వచ్చేటప్పుడు ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బ్రతకలేరు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు దానికి కారణాలు అనేక కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపోవాద రావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రారంభించినటుండచ్చు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను రకసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ప్రవేశిస్తున్నారు అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ రోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి అనుకుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయను చాలా మందికి చాలామందికి నేను పూజలు చేస్తాను లేవు కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్ర మన మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రార్థనలో ఒకే విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో ఆలోచిస్తే నేను చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్ గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర స్వామి కోరుకునేది సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాళ్ళకి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణాలతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతలు తగ్గించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల సాధ్యం ఒకప్పుడు హైదరాబాద్లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా వన్ పాయింట్ టూ ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అంటే సెక్రటరియేట్ కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలు శ్రీకారం తుంటాం అన్ని ఎలక్షన్లు తెలుసుకుంటూ వచ్చాం అదే సమయంలో మీరు చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలంతా హైదరాబాద్కు రావడం మొదలుపెట్టాను నేను పిలవలేదు వాడిని వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఆరోజు తీసుకొచ్చాము దాని ఫలితాలు ఈరోజు అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయాలకు వెళ్ళను అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకునేందుకు ఒకటే కోరుకున్నాను వెంకట మన భారతదేశానికి ఒక పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం వంటి ఏమీ అనుకుంటా భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి చూసినప్పుడు మనం నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునింది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరైనా కానీ ఇబ్బందుల్లో ఇలాంటి వచ్చినప్పుడు జైలు పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకే రెండు రెండుసార్లు బాధి లేకపోతే లాయర్ని అలోచన చేసేవారు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామిని కోరుకునేదేను భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శం వేరే దేశాలైన కుటుంబ వ్యవస్థ ఉండదు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించారు ప్రతి ఒక్కరికి రెండవది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలవెలుపు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్లో ఒక్క పొద్దు నుండి నిష్ఠతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాళ్ళం ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలని ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళింది భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జెరూసిలం ముస్లింస్ అంతా మాట్లాడతారు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చిన మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశం ఇక్కడికి వస్తా ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి టీకి ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధ చూపి చిటికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది బతుతాం అయితే ఇక్కడ నేను కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడంలో కూడా ఇదే రాస్తా ఉంటాను ఎప్పుడు మీరు చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ వన్గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వారు ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ వేయంగా పనిచేయడానికి అను నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని మరి ప్రజల సహకారంగా కూడా మరి ఉన్నారు అదే మరి ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేనే ప్రారంభించాను వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే మీరు ఈరోజు రోడ్లు చూస్తే బ్రహ్మాండ రోడ్లు వచ్చాయి అస్ట్ రోడ్లు అనిపోయినాయి కానీ నేషనల్ హైవేస్ వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్ నేషనల్ హైవే గుర్తుపెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పాయి గారు దేశం మొత్తం గోల్డెన్ అండ్ లెటర్ రోడ్లు వచ్చింది ఇప్పుడు జిల్లా రోడ్లు వచ్చాయి అన్నీ ఫస్ట్ టెలిఫోన్ మీరు అందరూ ఫోన్లు ఉన్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం పెడుతుందన్నారు ఇప్పుడు ఫోన్ లేకపోతే బతికే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అది అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక వెపల్ అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయిపోయే పరిస్థితి వచ్చింది నాలుగు కాలంలో అందుకని ఈ రెండు కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చూడాలి అయితే ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన తిరుమల తిరుమల దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన ప్రసాదీ లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరోధకారం చేశారు నేను వస్తే పరదాలు కట్టే ఇంకా హ్యాంగ్ ఓవర్ బాగుంది పరదాలు కట్టేస్తున్నారు అంటే అలవాటు అయిపోయింది రెండోది మనుషులు వస్తే వాళ్ళకి హ్యాండిల్ చేయడం తెలియడం లేదు మనుషులు వస్తే హ్యాండిల్ చేయడం తెలియదు కాబట్టి కర్ఫ్యూ కట్టేయడం కర్ఫ్యూ పెట్టేస్తే రారు ఇంక నేను వెళ్ళిపోవచ్చు నేనుగా వచ్చేవి చాలా ఎలాంటి కల్చర్స్ అంతా చూస్తే చాలా బాధేస్తున్నాయి అదే మరి పెద్ద ఎత్తున ఒక తక్కువ జరిగాయి ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్య ఉండకూడదు కానీ తప్పులు చేసిన వాళ్ళు కూడా ప్రక్షాళన చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకరించడు దేవుడు కూడా చెప్పింది అదే మంచి వాళ్ళని కాపాడుకోవాలి చెడు వ్యక్తుల్ని సృష్టించాలి సమాజాన్ని కాపాడాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నాను ఈరోజు నేను చేసిన సంకల్పం ఇది నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళు మునిపే నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి పెట్టి రాజకీయాలపైన మీరు ఆధారపడకూడదు ఆ రోజు నేను మా బిస్ కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనవడు కానీ ఎవ్వరు కూడా ఆధారపడకుండా ఆ రోజు ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళకు కాదు చేయాల్సింది అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి నా జీవితంలో నేను చేసినప్పుడు ఎన్నిక టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను రుణపడు నిన్న జరిగిన ఎన్నికల చూస్తే ఎవ్వరికీ నమ్మకం లేదు భయపడ్డారు కానీ నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ప్రజల మీద అపారమైన గౌరవం ఉంది నేను ఒకే మాట ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి తెలుగువారి ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి మీ బాధ్యత మీరు నిర్వహించమని చెప్పారు ఆ బాధ్యత వాళ్ళు నిర్వహించారు వాళ్ళు గెలిచారు ప్రజలు గెలిచారు రాష్ట్రాలు నిలబెట్టారు వాళ్ళు మేము గౌరవించాలి ఆ కార్యక్రమానికి శ్రీకారం ఉంటా నేను ఏ ఒక్కరి వ్యక్తిని కాదు వెంకటేశ్వర స్వామి సమక్షాలు చెప్తున్నా నేను అందరి వాటిని ఐదు కోట్ల ప్రజల మనిషిని నేను ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన వ్యక్తిని అయితే ఇక్కడ పనిచేసినప్పుడు రకరకాల మీడియా ఉన్న మీరు ఒక చేశారు కొంతమంది అయితే ప్రజాస్వామ్యం కోసం పోరాడి నిర్ధారపూని రాత్రులు కోర్టు చుట్టూ దిగే పరిస్థితి మీ మనోభావాలు వాస్తవాలను కూడా చెప్పలేని దుస్థితి మీరు అనుభవించారు రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీ కార్యకర్తలు విపరీతమైన క్షోభం అనుభవించారు సాటర్డే వస్తే ఎక్కడ ప్రొప్లైన్ వస్తుందో లేకపోతే ఎక్కడ ఫార్టీ వన్ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు అందరూ భయపడిన రోజులు నిర్ధార లేని రోజులు ఇప్పుడు ఎక్కడా చెట్లు నరికే పని లేదు పాదాలు కట్టే పరిస్థితి లేదు లేకపోతే పంపించే పరిస్థితి లేదు కానీ ప్రజా పాలన స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అయితే మళ్ళీ చెప్తున్నా ఇంకొక పక్కన ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇంకొక పక్కన సోషల్ యాక్టివిస్టులు ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా మాకు ఇది అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితిలో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఒకరు కాదు అన్ని వర్గాలు ఇబ్బంది పడ్డారు కానీ ప్రతి ఒక్కరికి ఇంజాయిన్ జరుగుతున్న నా మీద హోప్ పెట్టుకున్నాను ఆ హోప్ని నేను నిరూపించుకోవాలి ఏ ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో నష్టపోయారో ఉందని మేము ఏం చేయాలి ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా తద్వారా రాష్ట్రంలో ఉంటే ప్రజ ప్రజలు ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నా ఇది ప్రారంభం మాత్రం జరిగిన నష్టం అభారం ఐదు సంవత్సరాలు జరిగిన నష్టం ముప్పై సంవత్సరాలు రాష్ట్రం వెనుకబడిపోయింది ఇది తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి భగవంతుడు ఆ శక్తి తెలుగుదేశానికి ఇచ్చాడు నేను ఎక్కడ లాగా ద్వేషాలు లేవు అదే సమయంలో ప్రజలు కూడా కోరుతున్నాం ఓట్లు వేసాం మా బాధ్యత అయిపోయిందని కాకుండా అనునిత్యం మమ్మల్ని నడిపించండి ఆశీర్వదించండి ప్రభుత్వంలో భాగస్వాములు కండి అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు చాలా చాలాసార్లు మీకు చెప్పాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూలో ఉంటుంది అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఉండేది గ్లోబల్ సిటిజన్స్ హయెస్ట్ పరకా టైంకమ్ వాళ్ళకి వస్తుంది ఏ దేశానికి పోయినా అమెరికాకు పోయినా ఆస్ట్రేలియాకు పోయినా ఆఫ్రికాకు పోయినా స్విట్జర్లాండ్కి పోయినా ఎక్కడ ఒక పాస్ట్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు ఉంటారు అంటే ఎన్ని ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదేళ్ళు సాధించాలి ఇది సాధించాలంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకున్నాం ఐటీని అందిపుచ్చుకున్నాం అందిపుచ్చుకున్న తర్వాత అంచెలంచెలుగా ముందుకు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చేసే పరిస్థితికి వచ్చా భారతీయులు బెస్ట్ ఆంటర్ప్రీనర్స్ గా అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్ లో భారతీయులు పెద్దగా రాణిస్తారు సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానంలో తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ కమిట్మెంట్ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలి ఎంత తొందరగా వీలైతే అంతవరకు చేయాలి జీరో స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నుంచి చెప్పాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు ఒకటే మాట చెప్పాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ పెడుతుంది మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ ఒక నగరాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి రుణం తీర్చుకుంటాను వచ్చాను అదే స్ఫూర్తి అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈరోజు పడకేసే పరిస్థితులు వచ్చాయి అమరావతి విధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీళ్లు వాసన జీవనాడి గోదావరిలో కనిపించే పరిస్థితికి వచ్చారు ఈ రెండు కూడా మళ్ళా సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణకు ఈరోజు హైయెస్ట్ పరికాపటా ఇన్కమ్ కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎకోసిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకుందాం అందుకే ఈ రెండు ద్వేయాలతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఇప్పటికీ కూడా మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకుంది నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డీఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ కార్యకర్తల సెక్యూరిటీ ప్రజల సెక్యూరిటీ బాగుండాలని కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వించమని కోరుకున్నాను వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు తెల్లవారుజానం మూడు గంటలకు శుక్రవారం దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతిని కలుగుతుంది నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోగన్ ఉండాలి ఏడుకొండలవాడ వెంకట వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోగనే ఉండకూడదు వేరే వ్యక్తిని అర్థరాకూడదు ఆ ధైర్యంతో మొత్తం ప్రక్షాళన చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా వీటిని

ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు కడమప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూసాం అది ఒక పీడ కలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పాను నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళపైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటివి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్

ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు అడుగున ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడే క్లీన్గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన రెంట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వస్తే ఎంత క్లీన్గా ఉండడం చూశారు నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అనేవి ఇక్కడికి వస్తే లైఫ్ పెరగాలని ఆలోచించాలి అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దివ్య క్షేత్రం చేయాలంటే ఆల్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదే చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమనల్ నాకు అర్థం కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరైనా మాట్లాడారు లెక్కలిత వచ్చింది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే డెక్కర్ నాన్ వెజిటేరియన్ పిచ్చల పీడితాం ఇష్టానుసారంగా వీడ పైలకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేశారు మీరు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పిండి జరిగిన పేరంట జరిగిన వెంకటేశ్వర స్వామి తీసుకొని పోయి పైరు చేసుకోవడం ఏంటంటే విన్నారా ఎప్పుడున్నా ఎప్పుడున్న అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా పదవులు ఇచ్చేదిందుకు ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు దాని మీరు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని చూశా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్లు ఒకసారి లెక్కేసుకోండి ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్ష ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా కేంద్రం చేశారు ఎర్రచందనాన్ని కూడా నేను గోడలు కూడా పెట్టాను మీరు చూసినా గోడలు కూడా వెదలబోతా ఉంది ఇది ఎర్రా అందరం ఇస్తే సిట్టిస్తే మాట్లాడతారు చట్టాలు కూడా జేస్తున్నారు చాలా ఉన్నాయి అండి ఒకట్రోళ్ళు మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళన చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలకున్న ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొంగులో తొక్కేస్తాను చెప్తారు కదా చూస్తారు కదా చెప్పాల్సి వారు కదా ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ వచ్చారు ఇప్పుడు ఇప్పుడు మీరు చూడబోతారు అందరికి చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపీల్ చేస్తున్నా రాజకీయ కార్యకర్తలకు చేస్తున్నా నష్టపోయాం நஷ்டவர்க்கி அந்த கூட கலசி பணே முன் கதா